ఆధునిక పోటీ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి సైన్స్ అనేది అతి ముఖ్యమైనదని ప్రతి ఒక్క విద్యార్థి సైన్స్ పట్ల ప్రత్యేక అవగాహన పెంచుకుని శాస్త్రవేత్తలుగా తయారు కావాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని వాణి విద్యాలయం కరస్పాండెంట్స్ బద్దం అనంతరెడ్డి పిల్లి మహేష్ వ్యాఖ్యానించారు బుధవారం పాఠశాలలో సైన్స్ డే వేడుకలను పురస్కరించుకుని విద్యార్థులు తయారు చేసిన పలు ప్రదర్శనలను వారు ఆసక్తిగా తిలకించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి బన్నాజీ కౌన్సిలర్ యాచమ్మరేని శ్రీనివాసరావు హాజరయ్యారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ బత్తిని రాము గైడ్స్ టీచర్స్ మమత రేష్మ ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు this is water saving process nowadays this technology is very useful for you thank you Thanks. Checking of the earthquake. Mostly in Japan, earthquakes were so common. So many people in the name of the earthquake. I am requesting this. I think this alarm will save their lives. Machines and people, etc. Okay. Mm -hmm. Sandwiches exactly. so, are What do you have inside the machine? In the... क्रिकेट <laughs> त

my High school. My project is a copper alarm. It saves our lives in dangerous situations. Now I show you how it is works. This is your switch. I am turning the switch. When this copper wire, the alarm will use signal with sound. At the is a natural calamity causes a huge loss of life, property. Simply to say. Earthquake is a shaking of the earth. Mostly in Japan, earthquakes are so common. So many people dying for the reason of the earthquake. I am requesting the Japan government they have to provide these earthquake alarms in their country. I think this alarm will save their lives in dangerous situations. Provide these earthquake alarms because we don't know when it will come. It gives information before earthquake comes. थैंक यू डिपिगेशन ड्रिपिरीगेशन पॉइंट्स नव एक्सप्लेन वेर इट इस फेमस एंड वाट आर दूसस् ऑफ ड्रिपरीगेशन इट इस फेमस इन नॉर्थ ईस्ट एंड इट हेज पोटेनियल टू सें वाटर इट इस यूज फॉर फार्मर्स एंड गारडनर्स फॉर फार्मर्स लाइक के फील्ड इरीगेशन फॉर गारडनर्स लाइक के स्प्रिंकलर इरीगेशन नव ऐट इस वर्क The main root zone nowadays this technology is very used for this is water saving process. Thank you. My name is Sayanjit. My school name is Vanidilam High School. I'm studying in sixth class. Today we are celebrating Science Fair. According to Science Fair, my project is hydraulic lift. It is used in manufacturing warehouses, construction sites, and industrial environment. It is completely based on Pascal's law. It is used

మొత్తం ఫ్యూచర్లో ఎందుకంటే మరి ఇప్పటి పరిస్థితుల్లో మన యొక్క ఇంత పెద్ద కంట్రీకి మరి ఇంత పెద్ద సొసైటీకి మనకి మరి రాబోయేటువంటి రోజుల్లో సైన్స్ యొక్క ప్రాముఖ్యత చాలా అవసరం ఉంది మరి ఆ యొక్క ఫ్యూచర్లో వచ్చేటువంటి యొక్క అవసరాలను తీర్చడానికి మరి ఇప్పుడు పాఠశాలలో మీరు చేసుకున్నటువంటి ఈ యొక్క కృషి అప్పటికి దాని యొక్క బెనిఫిట్ మనం పొందబోతున్నాం కాబట్టి తప్పనిసరిగా మీరంతా కూడా ఆ దిశగా మరి ప్రయత్నం చేయాలి దానికి తగ్గట్టుగా టీచర్స్ కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి మరి తప్పనిసరిగా మీరంతా కూడా సైంటిస్టులు కావాలి ఎందుకంటే తెలుసు మీకు మనం ప్రస్తుతం ఉన్నటువంటి లైఫ్లోనే అనేక ఇబ్బందులు పడుతున్నాం అనేక సమస్యలను మనం ఫేస్ చేస్తూ ఉన్నటువంటి క్రమంలో మరి ముందు ముందు మీరు మీ యొక్క మేధస్సును మీ యొక్క టాలెంట్ను మరి ఫ్యూచర్లో దాన్ని యూటిలైజ్ చేసుకునే విధంగా మీరంతా కూడా తయ తయారు కావాలి మరి మీరు ఎగ్జిబిట్ చేసినటువంటి తీసుకున్నటువంటి యొక్క ఎక్స్పెరిమెంట్ మరి చూస్తూనే అర్థమవుతుంది చాలా లేటెస్ట్గా మరి కొన్ని వర్కింగ్ మోడల్స్ ఉన్నట్టున్నాయి కొన్ని మోడల్స్ మరి ఎగ్జిబిట్ చేశారు చాలా గ్రేట్ అది మరి మీ యొక్క స్కిల్ను బట్టి మరి ముందు ముందు మీరంతా కూడా ఆ యొక్క సెక్టర్లో డెవలప్ కావాలని చెప్పి ఆశిస్తూ థ్యాంక్ యూ జరుగుతున్న సైన్స్ ఫేర్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈరోజు పిల్లలను మనం సైంటిస్ట్ల రూట్లోకి వెళ్ళి తల్లిదండ్రులు తీసుకెళ్ళట్లేదు ఏం చేస్తావు ఏమైతావు ఫ్యూచర్లో అంటే డాక్టర్ అయితను ఇంజనీర్ అయితే ఇంకో అయిందని చెప్ప నేను శాస్త్రవేత్త అయినా సైంటిస్ట్ అయిందా అనే ఆలోచన ధోరణి తగ్గుతుంది నిజంగా సైన్స్ అనేది లేకపోతే మనం ముందరికెళ్ళే పరిస్థితి ఉండదు మీరు చేస్తున్న ఈ ఆవిష్కరణలు ఇవన్నీ మీకు భావి తర భావి తరాలకు ఉపయోగపడేవి అదేవిధంగా మీరు ఇన్ని రోజులు చదువుకున్న దానికి మీరు ఒక ఈ మోడల్ చూపించుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది అదేవిధంగా పార్టిసిపేట్ చేయని పిల్లలకు కూడా ఇటువంటి కార్యక్రమాలు చూస్తే వచ్చేసారి మేము కూడా పార్టిసిపేట్ చేయాలి అనే ఉత్సాహం కలుగుతుంది ఈ పిల్లలందరూ అద్భుతంగా ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి ఈ ప్రదర్శనలు ఇస్తున్నందుకు వారి మరొక హృదయంగా శుభాగ్రమ తెలియజేస్తూ మీరు భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తగా ఎదగాలని కొత్త కొత్త ఆవిష్కరణలు కూడా ఈ ఈ చిన్నతనం నుంచే మీరు ఒక ఆలోచన దోరిద్దరం వెళ్తే మీరు భవిష్యత్తులో ముందు తరాలతో ఒక మార్గం చూపించిన వారు మీరు కూడా ఒక మంచి పొజిషన్ ఉందని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విద్యాలయం తరపున పిల్లలకి అందినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది ఒక తన్ ప్రోగ్రాం లాగా పిల్లలకి ఉపయోగపడుతుంది క్లాస్ రూమ్లో విన్న పాఠాలని ప్రత్యక్షంగా వాళ్ళు అనుభవంతో చేయడం వల్ల ఇంకా గుర్తుంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇంకా మీ విజ్ఞానాన్ని పెంచుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ అధ్యాపక బృందానికి మరియు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకటి ఏంటంటే మనం నేను పిల్లలను ఉద్దేశించి మాట్లాడేది ఏంటంటే ఒక పట్టుదల గురించి మాట్లాడతాను పట్టుదల అంటే ఒకటి ఏంటంటే ఎట్లా ఉండాలంటే చెట్టు నుండి చిన్న చిగురులాగా కాకుండా భూమి నుండి మొలిచిన మొక్కలాగా ఉండాలని ఉద్దేశిస్తాను ఇక్కడ ఏంటంటే పిల్లలు దాదాపు వాళ్ళలోనే ఉంటుంది ఎక్కువ శాతం వాళ్ళు నేర్చుకోవాలనే తపన వాళ్ళలో ఉండాలి అధ్యాపకున్న ఎట్లా సహకరిస్తారు తల్లిదండ్రులు ఎట్లా సహకరిస్తారు కాబట్టి వాళ్ళలో ఎక్కువ ఉండాలని నేను మాట్లాడుతున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు భూమి నుండి కొంచెం మొక్క అయితే ఎప్పుడైనా పచ్చగా ఉంటుంది అదే మండ ఒక ఒక కొమ్మని తీసుకొచ్చి మన భూమిలో దగ్గర తెలిస్తే పచ్చగా ఉంటుంది అంటే ఒక గంటనో రెండు గంటలో ఒక రోజు ఉంటుంది అంతే అన్నట్టుగా మనం భూమి నుంచి మొలిచిన మొక్కలాగా ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను సార్ ఒకటి ఏంటంటే ఇంకొకటి పిల్లలకు ఒకటే మాట చెప్తున్నాను ఒకటి ఏంటంటే వాళ్ళ మైండ్ని వాళ్ళ మైండ్ని వాళ్ళ వాళ్ళ మైండ్ని లేబర్ లాగా యూజ్ చేసుకోవాలి అంటే లేబర్ అంటే ఆ మైండ్ పని చెప్పి పని ఎప్పుడైతే చెప్తారో వాళ్ళు లీడర్ లాగా తయారవుతారు ఇప్పుడు వేదికన నాకు చెప్పేది వీళ్ళంతా ఉన్నారు అంటే వీళ్ళ మైండ్ లేబర్ అనేది కాబట్టి వీళ్ళు లీడర్ అయ్యారు ఇది కూడా అంతే ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి ఆ మైండ్కి ఎప్పుడైతే పని చెప్తాడో అంటే పని చెప్పడం లేబర్ అంటే పని చెప్పడం ఆ లేబరు పని చెప్పినప్పుడు ఆయన లీడర్ అవుతాడు లేదు నా మైండ్ మంచి హ్యాపీగా ఉన్నది ఎంజాయ్గా తిరుగుతున్నా అట్లా తిరుగుతున్నా ఎట్లా తిరుగుతున్నా అని అన్నప్పుడు ఆ వ్యక్తి లేబర్గా అవుతాడు ఆయన పనిచేసే పరిస్థితుల్లోకి వస్తాడు కాబట్టి ఈ ఉద్దేశాన్ని కొంచెం గమనించాలని మాట్లాడుతున్నాను పిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మంచి పద్ధతిలో సన్మార్గాలలో ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను సదుద్దేశంతో వాళ్ళు సన్మార్గాలను సన్మార్గా మార్గాలను ఎంచుకొని ఒక పద్ధతిగా ఎంత కష్టపడితే అంత అవకాశాలు ఉన్నాయి కింద అవకాశాలు లేవనుక అవకాశాలు చాలా ఉన్నాయి అవకాశాలు చాలా ఉన్నాయి వాటిని వినియోగించడం గొప్పతనం అనేది వాటిని వినియోగించుకోవడంలోనే ఉండాలి గొప్పతనం అనేది

And uh, every year in our India on February twentieth we will celebrate the Science Day by the discovery of Raman effect. And not only that, definitely we have to remember all the scientists, their contribution, their efforts towards the science and technology. Many years back we don't know the, what is happening in our surrounding. and we don't know the answer for all these questions. Now we have an answer for every question because of that is happening through the uh, science only. And definitely we have to appreciate all the scientists, their effort and contribution towards the science. Thank you.